హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Welcome to Prashanti cooking and health అండి. నేను మీ ప్రశాంతిని. ఈరోజు వీడియోలో ఎప్పుడు మినపగారెలే కాకుండా ఒకసారి స్వీట్ కార్న్ గారెలు తయారు చేసుకోండి. 4 తినేవాళ్ళు ఇంకా 2 ఎక్స్ట్రా తింటారండి. అంత రుచిగా ఉన్నాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మళ్ళీ బాగున్నాయండి. ఒకసారి ఇలా చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ చాలా బాగా నచ్చుతాయి, ఇష్టంగా తింటారు. మరి వీడియోలోకి వెళ్ళే ముందుగా ఫస్ట్ టైం కొత్త వాళ్ళు మా వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చూపించిన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, మినపప్పు అండి. ఇది నేను 4 గంటల సేపు నానబెట్టుకున్నాను. మీరు ఉదయం బ్రేక్ఫాస్ట్కి చేసుకోవాలంటే నైట్ అయినా నానబెట్టుకోవచ్చండి. అలాగే మీరు పొట్టి పప్పుతో అయినా చేసుకోవచ్చండి. నానిన తర్వాత కానీ శుభ్రంగా 2 సార్లు కడిగి పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ అండి, ఇది ఒక్కటి తీసుకున్నాను. ఇదంతా తొక్కు తీసేసుకొని వీటికి ఉండే పీసులు అంతా తీసేసుకొని ఒకసారి నీట్గా కడిగేసుకోండి. కంకు పైన ఏదైనా దుమ్ము అది ఉంటుంది, ఇలా కడిగేసుకొని ఇప్పుడు వీటికి ఉండే సీడ్స్ అన్నీ తీసేసుకోండి. నీట్గా వలిచేసుకోండి. ఇలాగా సరిగా రావట్లేదని ఇర్చేసాను. ఇలా ఇరిచి తీసుకుంటే చాలా త్వరగా వచ్చేస్తున్నాయి. ఇలాగ అన్నీ తీసేసుకోండి. చూడండి, అన్నీ వలిసేసాను. ఈ విధంగా అన్నీ తీసుకోవాలి. 2 ముక్కలు ఇలా నీట్గా వలిసేసుకొని ఇప్పుడు మిక్సీ జార్ తీసుకోండి. ఇలా వలిసి పెట్టుకుంటే, మినపప్పు నానబెట్టుకుంటే చాలా త్వరగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మినపప్పు అంతా వాటర్ ఏమీ రాకుండా మినపప్పు మాత్రమే వేసుకోండి. మిక్సీ జార్లో సగం వరకు మినపప్పు వేసుకోండి. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ ఒలిసి పెట్టుకున్నాం కదా, వాటిలో సగం పప్పులు వేసుకోండి. మనం వేసుకునేవి ఏవైనా మిక్సీ జార్లో ముప్పావు వంతు ఉండాలండి, పావు వంతు ప్లేస్ వదిలేయాలి. మిక్సీ జార్లో అప్పుడు ఎక్కువ రోజులు పనిచేస్తాయి. మిక్సీ జార్ కానీ జార్ కానీ పాడు కాకుండా ఉంటుంది. చూడండి, 2 పచ్చిమిర్చి వేసాను. అలాగే ఒక చిన్న అల్లం ముక్క ఇలా తొక్కు తీసి కడిగేసుకొని ఇలా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మనం చేసుకునే గారెలకి రుచికి తగినంత కల్లుప్పు వేసుకోండి. ఇట్లా అసలు వాటర్ ఏమి వేయబడలేదండి. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం కచ్చా పచ్చగా అండి ముక్క చక్కగా వేసుకోవాలి, మరి మెత్తగా వేసుకోకూడదు. ఎప్పుడైనా సరే గారెలకి మరి మెత్తగా ఉంటే గారెలు ఏమంత బాగుండవండి. కొంచెం నలిగి నలిగినట్టు ఆ విధంగా ఉండాలి మినపప్పు.
స్వీట్ కార్న్ కానీ అక్కడక్కడ కొంచెం ముక్క చక్కగా కనిపిస్తూ ఉండాలి. ఈ విధంగా వేసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి అంతా తీసేసుకోండి. ఇలా తీసేసి ఇంకా ఉందండి ఈ మినపప్పు, ఈ స్వీట్ కార్న్ పప్పులు ఇవన్నీ వేసేసుకోండి. మళ్ళీ మిక్సీ జారు ఏదో మూత పెట్టేసి మిక్సీ పట్టుకోండి. కొంచెం కచ్చపచ్చగా చూడండి, ఇలా పట్టేసుకొని ఇదంతా గిన్నెలోకి తీసేసుకోండి. మనం మిక్సీ పట్టేటప్పుడు అసలు వాటర్ ఏం వేయబడలేదండి, మినపప్పులో స్వీట్ కార్న్లో ఉండే తడే సరిపోతుంది. ఇలా అంతా తీసేసుకున్నాను చూడండి. ఇప్పుడు ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా చిన్న ముక్కలు చేసుకొని ఇలా చేతిలో వేసుకొని కొంచెం నలుపుకుంటూ వేసుకోండి. అన్నీ విడిపోతాయండి ముక్కలన్నీ. ఇలా నలుపుకుంటూ అన్నీ వేసేసుకోండి. ఇలా వేసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా సుజీ రవ్వ అండి, ఉప్మా రవ్వ అంటాం కదా, ఆ రవ్వ 1 టేబుల్ స్పూన్ నిండా వేసుకోండి. 1 టీ స్పూన్ నిండా జీలకర్ర వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర సన్నగా తరిగేసుకోండి. దావా మిక్సీ జార్లోనే పచ్చిమిర్చి అల్లం పెట్టాం కదా, అలా కాకుండా ఇలా ముక్కలైనా చేసుకొని చిన్న ముక్కలుగా ఇప్పుడే వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు మనం వేసిండే అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోండి. కొంచెం పిండి గట్టిగా అనిపిస్తుందండి. ఇప్పుడు కొంచెం చల్లటి వాటర్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ నిండా, అంటే నేను చెప్తున్నాను కొంచెం వేసుకున్నాను, వేసుకొని ఇలాగంతా బాగా కలుపుకోండి. మరీ గట్టిగా ఉన్న గారెలు ఏమంత బాగుండవు, గట్టిగా అనిపిస్తాయి గారెలు. కానీ కొంచెం ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇలాగా నీట్గా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకోండి. నీళ్ళు తీసుకొని ఒక పాలిథిన్ కవర్, చిన్న కవర్ ఒకటి తీసుకున్నాను. మీరు ఒక కాటన్ క్లాత్ మీద అయినా చేసుకోవచ్చు, ఇలా కవర్ మీద అయినా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఈ కవర్ని నీట్గా కడిగేసుకొని మన చెయ్యి నెమ్మ చేసుకొని ఇప్పుడు పిండి తీసుకోవాలి. మీరు కొంచెం ఎంత సైజులో చేసుకుంటారో, చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా చేసుకోవచ్చు. దాన్ని బట్టి పిండిని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని ఇలా పెట్టేసుకొని చెయ్యి కొంచెం నెమ్మ చేసుకొని ఇప్పుడు గుండ్రంగా చేసుకొని మధ్యలో ఇలాగా రంధ్రం పెట్టేసుకోండి. చక్కగా రౌండ్గా చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఎంత అవసరం ఆయిల్ అంత పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం మినపప్పు వేసుకొని ఇది బాగా హీట్ అయితే పైకి వచ్చేస్తుందండి పిండి. బాగా వేడైందండి. ఇప్పుడు ఈ పిండి తీసేసి పక్కన పెట్టేసుకోండి. తీసి పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక్కొక్క గారి వేసుకోండి. చూడండి, చాలా నీట్గా వచ్చేస్తుంది ఇలా పాలిథిన్ కవర్ మీద చేసుకున్నా కానీ.
అలాగే చేతి మీద చేసుకోవచ్చు, అలాగే ఒక కాటన్ క్లాత్ మీద చేసుకోవచ్చు. మీకు ఎలా కావాలన్నా చేసుకోవచ్చు అండి. ఇదే విధంగా కొంచెం చేయి తడి చేసుకుంటూ పిండి తీసుకొని కవర్ మీద కానీ కొంచెం తడి చేసుకుంటూ ఆ పిండి నీట్గా గుండ్రంగా వేసుకోండి గారెలు. ఒక సైడు కొంచెం ఎర్రగా వచ్చిన తర్వాత రెండో వైపు తిప్పేసుకోండి. ముందు వేసినవి కొంచెం త్వరగా వేగిపోతాయి, కొంచెం వెనక వేసినవి కొంచెం నిదానంగా కాలుతాయండి. కాలేటప్పుడు మీడియం ఫ్లేమ్ మాత్రమే పెట్టుకొని చేసుకోండి. హై ఫ్లేమ్ కానీ పెట్టి చేశారనుకోండి, పైన ఏమో ఎర్రగా వచ్చేస్తాయి, త్వరగా వేగిపోతాయి, లోపలేమో పిండి సరిగా ఉడకదండి. మీడియంలో పెట్టుకుంటే బాగా లోపల కల్లా పిండి బాగా ఉడికి బాగా కొంచెం లేటుగా అయినా గారెలు బాగా రుచిగా వస్తాయి. మనం తింటుంటే కానీ బాగా క్రిస్పీగా సాఫ్ట్గా లోపల బాగుంటాయి. చూడండి, రెండు పక్కల బాగా ఎర్రగా వేగాయి. టిష్యూ వేసుకున్న ప్లేట్లో తీసుకోండి. వడల్లో ఏదైనా ఆయిల్ ఉంటే టిష్యూ పీల్ చేసుకుంటుంది. చూడండి, రెండు గారెలు తీసాం కదా, వెంటనే మీరు ఆయిల్ కాలిపోకుండా మళ్ళీ వెంటనే గారెలు వేసుకోండి. ఇలాగే మీరు పిండి మొత్తం చేసేసుకోండి. ఈ రెండు గారెలు కానీ కాలిపోయాయి, తీసేస్తున్నాను. రెడీ అయిపోయాయండి స్వీట్ కార్న్ గారెలు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా తినే కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో, ఇరుస్తుంటే ఎంత బాగా సౌండ్ వస్తుందో కదా, తింటుంటే కానీ అంతే రుచిగా ఉన్నాయి. మీరు ఇవి ఉట్టిగా అయినా తినేయచ్చు, మీకు నచ్చిన చట్నీలు పచ్చళ్ళతో తినొచ్చు, అలాగే చికెన్ కర్రీతో అయినా తినొచ్చండి. భలే బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి మీకు ఎలాగొచ్చాయో కామెంట్లో తెలియజేయండి. మీకు అందరికీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం కొత్త వాళ్ళ వీడియో చూస్తుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.